గత సార్వత్రిక సమరంలో యావత్ దేశం దృష్టిని ఆకర్షించిన నియోజకవర్గం. అభ్యర్థుల గెలుపోటముల్ని అన్నదాతలే నిర్దేశించే ప్రాంతం. సహజ వనరులు, చారిత్రక ప్రదేశాలకు నిలయం. చైతన్యవంతమైన రైతులు, ఓటర్లకు కేంద్రమైన గడ్డపై మూడు ప్రధాన రాజకీయ పార్టీల మధ్య హోరాహోరీ పోరు నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ఉత్సాహంతో అధికార కాంగ్రెస్, మోదీ అజెండాగా కమలదళం, పునర్వైభవం సాధిస్తామన్న ఆత్మవిశ్వాసంతో గులాబీ దళం ధీమాగా ఉంది. అన్నదాతల సమస్యలే ప్రధాన అజెండాగా జరిగే పోరులో నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గ రాజకీయ పరిస్థితులపై ప్రత్యేక కథనం.
గలగలా పారే గోదావరి తీరం, 60 ఏళ్ల అద్భుతం శ్రీరామసాగరం, పసుపు ఎర్రజొన్న పంటలకు నిలయం నిజామాబాద్ లోక్సభ స్థానం, ఆదర్శ గ్రామం అంకాపూర్, చారిత్రక ప్రాంతం కందకుర్తి వంటి ఎన్నో ప్రత్యేకతలున్న ఈ లోక్సభ నియోజకవర్గ పరిధిలో 2 జిల్లాలు, 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, 5 మున్సిపాలిటీలు, ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. ఈ నియోజకవర్గానికి ఇప్పటి వరకు జరిగిన 17 ఎన్నికల్లో 14 సార్లు కాంగ్రెస్ అభ్యర్థులే విజయం సాధించగా భారాస, భాజపాలు ఒక్కోసారి గెలుపొందాయి. నిజామాబాద్ జిల్లా పరిధిలోని నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్, బాల్కొండ, ఆర్మూర్, జగిత్యాల జిల్లాలోని కోరుట్ల, జగిత్యాల నియోజకవర్గాలున్నాయి. 1952, 57, 62 వరుస ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా ఢిల్లీకి చెందిన హరీష్ చంద్రహెడా ఇక్కడి నుంచి గెలుపొందారు. 1967 ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఎం నారాయణ రెడ్డి కాంగ్రెస్ ఎంపీగానే చలామణి అయ్యారు. 1971, 77, 80 ఎన్నికల్లో రామ్ గోపాల్ రెడ్డి 3 సార్లు, 1984, 89 ఎన్నికల్లో 2 సార్లు తాడూరి బాలాగౌడ్, 1996లో ఆత్మచరణ్ రెడ్డి కాంగ్రెస్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. 1991లో తొలిసారిగా ఎన్టీఆర్ హవాతో తెదేపా నుంచి గెలుపొందిన గంగారెడ్డికే 1998, 99 ఎన్నికల్లోనూ ఇందూరు ప్రజలు మళ్లీ పట్టం కట్టారు. 2004, 2009 సార్వత్రిక ఎన్నికల్లో మధు యాష్కి గౌడ్ కాంగ్రెస్ నుంచి గెలిచి ఎంపీ అయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారాస నుంచి కల్వకుంట్ల కవిత 2014లో ఎంపీగా గెలుపొందగా 2019లో భాజపా అభ్యర్థి ధర్మపురి అరవింద్ విజయం సాధించారు. ఇప్పటి వరకు కాంగ్రెసేతర ఎంపీలుగా గంగారెడ్డి, కవిత, అరవింద్ ముగ్గురే ఇందూరు నుంచి పార్లమెంటుకు వెళ్లారు.
2019లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ లోక్సభ స్థానం దేశం దృష్టిని ఆకర్షించింది. పసుపు పంటకు మద్దతు ధర డిమాండ్ చేస్తూ పసుపు రైతులు ఎన్నికల్లో పోటీ చేశారు. ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు రైతులు 185 మంది నిజామాబాద్ నుంచి పోటీ పడటం దేశ రాజకీయాల్లోనే చర్చనీయాంశమైంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 7 శాసనసభ నియోజకవర్గాల్లో కోరుట్ల, బాల్కొండ, జగిత్యాలలో భారాస ఎమ్మెల్యేలు గెలవగా నిజామాబాద్ రూరల్, బోధన్లో కాంగ్రెస్, నిజామాబాద్ అర్బన్, ఆర్మూర్లో భాజపా నెగ్గింది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి 29 మంది అభ్యర్థులు బరిలో నిలవగా ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, భాజపా నుంచి సిట్టింగ్ ఎంపీ అరవింద్, భారాస నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ పోటీ చేస్తున్నారు. ఈ ముగ్గురు నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోగా అప్పట్లో సమానంగా ఓట్లు రావడంతో ఈ ఎన్నికల్లో ఎవరికి వారు విజయంపై ధీమాగా ఉన్నారు. నిజామాబాద్ లోక్సభ స్థానంలో త్రిముఖ పోరు నెలకొనగా విస్తృత ప్రచారం, విమర్శలు, ప్రతి విమర్శలతో పార్టీలు హోరెత్తిస్తున్నాయి. పసుపు బోర్డు తెస్తామని బాండ్ పేపర్ రాసిచ్చి ఇప్పటికీ స్పష్టతనివ్వటం లేదంటూ భాజపాపై కాంగ్రెస్, భారాసాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. బోధన్తో పాటు లోక్సభ నియోజకవర్గ పరిధిలోని చక్కెర పరిశ్రమలను తిరిగి తెరిపించడంపైన అభ్యర్థుల మధ్య మాటల యుద్ధం సాగుతోంది. మరోవైపు కాంగ్రెస్ ప్రకటించిన గల్ఫ్ బోర్డు అంశంపైన భాజపా, భారాసాలు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నాయి. బలమైన క్యాడర్, మోదీ చరిష్మా, రామమందిరం నినాదంతో ఎన్నికలను ఎదుర్కొంటోన్న కమలదళం సిట్టింగ్ స్థానంలో మరోసారి జెండా ఎగురవేసేందుకు తీవ్ర కసరత్తులు చేస్తోంది. 2019లో తొలిసారి పోటీ చేసి అప్పటి సీఎం కుమార్తెను ఓడించిన భాజపా అభ్యర్థి అరవింద్ ఈ ఎన్నికల్లోనూ తనదే విజయమంటున్నారు. ఉదయం వేళ చాయ్ పే చర్చ, మధ్యాహ్నం వివిధ వర్గాలతో సమావేశాలు, సాయంత్రం రోడ్ షోలు, కార్నర్ మీటింగులతో ప్రజల్లోకి వెళ్తూ మరోసారి మద్దతు కోరుతున్నారు. మాట ప్రకారం పసుపు బోర్డు తెచ్చానని, మరోసారి అవకాశం ఇస్తే నెల రోజుల్లోపు చక్కెర పరిశ్రమలు తెరిపిస్తానంటున్నారు. తన గెలుపు ఇప్పటికే ఖరారైందని, మెజార్టీ కోసమే ప్రయత్నిస్తున్నట్లు అరవింద్ చెబుతున్నారు.
పసుపు బోర్డు మీద గెజెట్ వచ్చినాక కూడా పసుపు బోర్డు రాలేదు, పసుపు బోర్డు రాలేదు, మోడీ చెప్పలేదు అంటే మోడీ ఏం చెప్పిండు? మరి నిజామాబాద్లో ఏం చెప్పిండు? అక్టోబర్ 1 నాడు మహబూబ్ నగర్లో ఏం చెప్పిండు? 3వ తారీఖు నాడు ఇందూరు మీద ఏం చెప్పిండు? ఈ మధ్య ఆదిలాబాద్ లో చెప్పిండు. రోజు చెప్తాం తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చిందని. కార్యాలయాలు రావాలని నేను మళ్ళీ చెప్తున్నా. నేను వాగ్దానం చేసి తెచ్చిన నేనే. నేను చెప్తున్నా ఇందూరు గడ్డనే అవుతుంది దాని కార్యాలయం. మీకేంది నొప్పి? ఈ ఒక్క దగ్గర ఎందుకు ఏడేడ పసుపు పడితే అన్ని జాగాల కార్యాలయాలు అవుతాయి. జీవన్ రెడ్డి గారు మీ లెక్క యావతోటి ఎలక్షన్లు మన రాజకీయాలలో ఏమేమో. We are here for Narendra Modi అని చెప్తున్న భారీ మెజారిటీ తోటి బీజేపీ గెలుస్తుంది ఈ సీటు.
అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికార పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ నిజామాబాద్లో మళ్లీ జెండా ఎగరవేయాలని కసరత్తులు చేస్తోంది. 11 సార్లు విజయం సాధించి 2 పర్యాయాలు వరుసగా ఓడిపోయిన హస్తం పార్టీ గత ఎన్నికల్లో మాత్రం ఘోర పరాభవం మూటకట్టుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పుంజుకున్న నేపథ్యంలో ఈసారి ఎలాగైనా జెండా ఎగరవేయాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే జగిత్యాలలో ఎమ్మెల్యేగా ఓడిపోయిన పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని కాంగ్రెస్ నాయకత్వం బరిలోకి దించింది. గ్యారంటీల అమలు, షుగర్ ఫ్యాక్టరీ తెరిపించేందుకు కమిటీల ఏర్పాటు కలిసి వస్తాయని కాంగ్రెస్ భావిస్తోంది. రాష్ట్రంలో అధికారంలో ఉండటం హస్తం పార్టీ విజయానికి దోహదపడే అవకాశం ఉన్నా కాంగ్రెస్లో సహజ గ్రూపులు జగిత్యాలకు చెందిన నాయకుడిగా జీవన్ రెడ్డిని భావిస్తూ నిజామాబాద్కు చెందిన పలువురు నేతలు సహకరించకపోవటం ప్రతికూలంగా మారుతోంది. ఏదేమైనా విజయం తనదే అంటున్నారు జీవన్ రెడ్డి.
వెనుకబాటుతనానికి గురవుతున్నట్టుగా బలహీన వర్గాలకు అండగా నిలవడం కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం అని చెప్పండి. భారతీయ జనతా పార్టీ కుట్రలను ఏ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా సమాజాన్ని చీల్చాలనే ప్రయత్నం చేయడం జరుగుతుందో అదంతా ఏదైతుందో ఈ రిజర్వేషన్ ను నిలువరింప చేయడం కుట్రలో భాగం అని చెప్పండి. వాస్తవాలను గ్రహించి రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కల్పించిన అవకాశం చెప్పంటున్నాను. నాకున్న సుదీర్ఘ ప్రజా జీవితం 6 పర్యాలు శాసనసభ్యుడిగానే కాకుండా ఎన్నికల్లో గెలవడం ఓడడం అనేది సహజం. ఎన్నికల్లో గెలిచినా ఓడినా ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ ఇలా ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేయడమే నా బాధ్యత భావించి నేను కొనసాగుతానని చెప్పాడు.
గత సార్వత్రిక ఎన్నికల్లో భాజపా చేతిలో ఎదురైన పరాభవానికి ప్రతీకారం తీర్చుకోవాలని భావిస్తోంది గులాబీ దళం. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయినా ఎలాగైనా పట్టు నిలుపుకోవాలని కృతనిశ్చయంతో ఉంది. అందుకే సీనియర్ నాయకుడైన ఆర్టీసీ మాజీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ను ఆ పార్టీ అధినేత బరిలోకి దింపారు. ఉదయం సాయంత్రం సమయాల్లో కార్నర్ మీటింగులు, రోడ్ షోలతో పాటు మధ్యాహ్నం వేళ బాజిరెడ్డి హాల్ మీటింగులు నిర్వహిస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రమంతా ఎదురుగాలి వీచిన ఈ లోక్సభ నియోజకవర్గ పరిధిలో జగిత్యాల, కోరుట్ల, బాల్కొండ స్థానాల్లో విజయం సాధించడమే కాకుండా పార్లమెంటు పరిధిలో అత్యధికంగా ఓట్లు భారాసానే దక్కించుకుంది. బోధన్, బీదర్ రైల్వే లైన్, చక్కెర పరిశ్రమ తెరిపించడం, జక్రాన్పల్లి విమానాశ్రయ సాధనే తన లక్ష్యమంటున్న బాజిరెడ్డి గోవర్ధన్ భాజపా, కాంగ్రెస్లకు ఓటమి తప్పదంటున్నారు.
ఇప్పుడు ఏమంటుండు అరవింద్, ఫస్ట్ నా పోటీలో గెలిస్తే 5 రోజుల్లో పాస్పోర్ట్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఏమంటాడు, పాస్పోర్ట్ తెలియదు కదా, అప్పుడు స్టాంప్ పేపర్ రాసిచ్చిండు, మొన్న మోడీ వచ్చి పేపర్ ఇచ్చిండు, పేపర్ రెండు పేపర్లే. ఇప్పుడు ఓట్లు వేసే పరిస్థితి లేదు, తెలిసిపోయింది అరవింద్. ఇప్పుడు ఏమంటుండు, మోడీ పోటీ ఏమని చెప్తున్నాడు. నేను అడుగుతున్నా, ఇలా కంటెస్ట్ చేసింది మోడీ హైదరాబాద్ లో, నువ్వా? బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పోటీ ఎవరి మీద? ప్రజల మీద పోటీ, ప్రజల మీద పోటీ, ప్రజల మీద పోటీ చేస్తున్నారు. ప్రజలు మీ ఇద్దరిని తుక్కు తుక్కు కూడా ఉంటారు, మిమ్మల్ని తుక్కు తుక్కు అంటే మిమ్మల్ని ఓడగొడుతున్నారంటే నన్ను గెలిపిస్తున్నాడు. ఇవాళ నిజామాబాద్ డెవలప్మెంట్ ఏమాత్రం జరగలేదు మనకు కేంద్ర ప్రభుత్వం ద్వారా. ఇలా జరిగిన డెవలప్మెంట్ అంటే కేసీఆర్ దయ వల్ల.
ఇలా విజయంపై ఎవరికి వారు ధీమాగా ఉన్నా నియోజకవర్గంలో మాత్రం ముగ్గురి మధ్య హోరాహోరీ పోటీ నెలకొంది. మహిళా ఓటర్లు, అన్నదాతలే అభ్యర్థుల విజయాన్ని నిర్దేశించనున్నారు.